అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ గుడ్ ఈవినింగ్. ఏసాదన్న happy Sunday, enjoy day. Sunday మంచి ఎంజాయ్ చేస్తుర్రా? ఏం చేద్దాం, మీకు సండే ఎంజాయ్ కోసం అని తీసుకొచ్చినాం. ఈ పాపం చెట్టు కింద మొత్తం వర్షం వస్తుంది, తడిసి మొత్తం చూసి ఎట్లయిపోయిందో. చేపిద్దాం, కొంచెం వర్షం తగ్గితే హైదరాబాద్ పోయి దీన్ని మొత్తం చేపించుకొద్దాం. చేపించి కొన్ని రోజులు తిరిగి మళ్ళీ మీకే అందిస్తా, ఓకేనా? బట్ పోతే ఈరోజు మనం కార్లు ఉదయం నుంచి 5 కార్లు పెట్టినాం. బట్ ఇప్పుడు కార్లు పెట్టట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ 5 పెట్టినాం, నోటిఫికేషన్స్ పోయినాయి, అయిపోయింది. ఇప్పుడైతే మీకు ఇంపార్టెంట్ వీడియో పెడుతున్నా, ఎందుకంటే అప్పుడప్పుడు కొంచెం ఇంపార్టెంట్ మనం కూడా పెట్టాలి. ఎప్పుడు కార్లు కార్లు కార్లే కాదు, కార్లు అమ్మడం ఇప్పుడేమే కాదు, మీకు కొంచెం నాలెడ్జ్, కొంచెం ఈ కార్స్ గురించి, వాటి పేపర్స్ రెన్యువల్ గురించి కూడా మీకు తెలియాలి. బట్ పోతే ఫస్ట్ పాయింట్ వచ్చేసి చాలామంది 15 YEARS cross అయిన కార్లు స్క్రాప్లో వేయాలి, ఇక స్క్రాప్కు పోవాల్సిందే. మనకు అన్నలు ఇద్దరు కామెంట్ పెట్టిర్రు, ఏ నువ్వు ఈ బండి 15 సంవత్సరాలు దాటింది, 18 సంవత్సరాలు దాటింది, స్క్రాప్కు పోయేది, 20 వస్తాయి, 10 వస్తాయి, ఎంత తప్పు మాట. ఎవరు చెప్పారన్నా నీకే? యూట్యూబ్లో ఇష్టం వచ్చేట్టు పెడతారు, వాళ్ళ నోటికి వచ్చేట్టు పెడతారు, ఏదో రాస్తారు వ్యూస్ కోసం. మనం మేజర్గా మనకు పేపర్లోనో టీవీలోనో న్యూస్ వచ్చినప్పుడు మనం అప్పుడు ఏం చేయాలి, అది నమ్మాలి. అంతేగాని ఒక ఛానల్లో పెట్టి పడేసి 15 సంవత్సరం దాటిన బండ్లు స్క్రాప్కు పోతాయి, స్క్రాప్ స్క్రాప్ అనగానే ఎమ్మడ నమ్మేసి అందరూ ఒకళ్ళు 10 మంది చెప్పడం, 10 మంది 20 మంది చెప్పడం, ఇదంతా ఫేక్ విషయం, ఫేక్ మాటలు. నేను ఉదయం లేస్తే, నేను ఉదయం ఆర్టీఓ ఆఫీస్లో ఉండేది. నేను ఆర్టీఓ ఆఫీస్ కాడ 28 సంవత్సరాలు నేను ఉండబట్టి ఇదంతా ఫేకు. ఆఫీసర్ కూడా అడిగినా ఇదంతా తప్పు. అవి ఏమన్నా గవర్నమెంట్ వాహనాలు, డీజిల్ బండ్లు, ప్రభుత్వ వాహనాలు 15 సంవత్సరాలు దాటిన బండ్లు స్క్రాప్కు చెయ్యాలి అనేది మన సెంట్రల్ గవర్నమెంట్ తెచ్చింది. అంతేగాని మన ప్రైవేట్ వాహనాలు, మన ఓన్ వెహికల్స్ అయితే కాదు. అది ముమ్మాటికి 200 కాదు 1000% కూడా రాంగ్. 15 సంవత్సరాల దానిలో బండ్లు దాటిన బండ్లు కూడా మా ఆఫీస్ కాడ రెండు రిజిస్ట్రేషన్ అవుతూనే ఉన్నాయి. ఏంటంటే 15 సంవత్సరాలు లోపు బండ్లకేమో గ్రీన్ ట్యాక్స్ 5000 వస్తుంది, 15 సంవత్సరాలు దాటిన బండ్లకు వచ్చేసి 10,000 అవుతుంది. అంతేగాని వేరే ఏం లేదు. మీరు హ్యాపీగా తీసుకోండి. 15 సంవత్సరాలు దాటిన బండ్లైనా ఏదైనా హ్యాపీగా తీసుకోండి, హ్యాపీగా నడుపుకోండి, ఓకేనా? బట్ పోతే ఇటువంటి అపోహలు పెట్టుకోకండి. బట్ పోతే సెకండ్ పాయింట్ వచ్చేసి CC NOC. CC అంటే ఒక స్టేట్లో పేపర్స్ క్లియరెన్స్ సర్టిఫికేట్. కారు కొన్నప్పుడు ఓనర్ రేట్ పోరా బాబు, కొంచెం అటు పోయి మాట్లాడరా, ఎందుకంటే నన్ను సప్పు తింటారు, అసలు నాకు సౌండ్ పొల్యూషన్ పడదు.
పడిపోతే CC అనేది ఓన్లీ స్టేట్ గవర్నమెంట్, స్టేట్ వరకే. ఒక స్టేట్లో ఏ ప్రాంతానికైనా CC అంటారు, వేరే స్టేట్ దాటిపోతే దాన్ని NOC అంటారు. CC అనేది క్లియరెన్స్ సర్టిఫికేట్ అనేది దానికి ఓన్లీ ఆఫీస్ నుండి పోయి వెళ్ళి ఓనర్ అంటే డైరెక్ట్ మనకు ఓనరే తీసేయాలి. ఇంతకుముందు అసలు ఎవరు తీసేయాలి CC clearance certificate ఎవరు తీసేయాలి? ఇప్పుడు ఈ కారు ఓనర్ నేను అమ్మినా, తను కొన్నాడు. ఇప్పుడు కొన్న అతను తీయించుకోవాలా లేదా అమ్మిన అతను తీసేయాలా అంటే అది యాక్చువల్లీ ముందే మాట్లాడుకోవాలి. కారు కొన్నప్పుడే ఓనరు, అమ్మిన వాళ్ళు, కొన్న వాళ్ళు దాని గురించి మాట్లాడుకోవాలి. అన్న నువ్వు తీసిస్తావా, మేము తీయించుకోవాలా, లేదా మీరు తీసియండి, ఆ డబ్బులు ఏదైనా ఉంటే మేము ఇస్తాం, లేదంటే అమ్మిన వాళ్ళే తీయించిస్తారా, అది ముందే మీరు మాట్లాడుకోండి. ఇంతకుముందు ఉన్న రూల్ వేరు. అప్పుడు ఏంటంటే ఓనర్ రాకుండా CC అయ్యేది. ఇప్పుడు కంపల్సరీ ఓనరు, ఈ కారు ఓనర్ ఎవరైతే ఉన్నారో తను ఆఫీస్కి వెళ్ళి ఫింగర్ ప్రింట్ వేసి ఫోటో దిగేది ఉంటుంది. ఇప్పుడు CC ఇంతకుముందు లాగా రావట్లే అన్న, దగ్గర ఇప్పుడు ఒక 1 మంత్ నుంచి మాత్రం ఓనర్ వస్తేనే CC issue అవుతుంది. కాబట్టి మీరు కారు కొనేటప్పుడు కూడా కొంచెం ఈ CC గురించి కారు అమ్మిన వాళ్ళకే ఈ CC process ఒప్పచెప్పండి. ఎందుకు అమౌంట్ కూడా ఒక 50,000 కారుకి ఒక 5,000 ఆపండి, ఒక 1,00,000 రూపాయల కారుకు ఒక 10,000 ఆపండి, 2 lakhs కారుకు ఒక 20,000 ఆపండి, 15,000 అట్లా ఆపుకోవచ్చు. ఎందుకంటే చాలామంది ఏం చేస్తున్నారంటే మొత్తం టోటల్ పేమెంట్ ఇస్తున్నారు ఓనర్కి, ఆయన CC తీసిస్తా అంటుండే వెళ్ళిపోతున్నారు, ఆయన CC కూడా తీసేయట్లేడు. కొందరు ఏం చేస్తున్నారు, కారు అమ్మిన తర్వాత RC card చేతికిచ్చి పంపిస్తున్నారు. తర్వాత CC తీయాలంటే ఈయనేమంటాడు, నేను వేరే కాడ నుంచి కొన్నా, ఆయన రావట్లేడు, ఆయన లేడు అంటాడు, CC రాదు. కాబట్టి కొన్న వాళ్ళు లాస్ అయిపోతారు. కాబట్టి CC అనేది ఇప్పటి నుంచి మాత్రం ఎవరైతే అమ్ముతారో వాళ్ళకే ఒప్పచెప్పండి ఆ ప్రాసెస్, ఓకేనా? ఆ పేమెంట్ కూడా మీరు ఇస్తారా బట్ పోతే తనే తీయించిస్తారా అనేది కూడా మీరు ప్రైజ్ కారు కొనేటప్పుడు ఆ కారు ఏదైతే రేట్ మాట్లాడుకుంటారో అప్పుడే అది మాట్లాడుకోండి, ఓకేనా? క్లియర్గా ఉంటుంది. NOC అనేది మాత్రం నో ఆబ్జెక్షన్ సర్టిఫికేట్, ఇది వేరే స్టేట్ అంటే ఇప్పుడు మన తెలంగాణ అనుకోండి, ఆంధ్రాకైనా సరే NOC తీయాల్సిందే. ఇంతకుముందు ఉమ్మడి, ఇప్పుడు ఉమ్మడే, కానీ యాక్చువల్ మాత్రం ప్రాసెస్లో మాత్రం NOC no objection certificate అనేది ఉంటుంది. దానికి కొంచెం ప్రాసెస్ ఉంటుంది, ఒక 1 వీక్ టైం పడుతుంది. CC అనేది ఉదయం ఇస్తే మధ్యాహ్నం వరకు వచ్చేస్తుంది. కానీ NOC అట్లా కాదు, మినిమం ఒక 5 days, 3 days, 5 days పడుతుంది, ఓకేనా? దానికి ప్రాసెస్ 3-4 డేస్ ఉంటుంది. పోలీస్ స్టేషన్ సర్టిఫికేట్ తీసేది ఉంటుంది, ఓనర్ది మొత్తం అంతా చేసిన తర్వాత NOC ఇస్తారు, దానికి కొంచెం ప్రాసెస్ ఉంటుంది, ఓకేనా? ఇలా మీకు ఏంటంటే కొంచెం అప్పుడప్పుడు ఇంపార్ట్మెంట్ ఇంకా ఉండే ఇంకోటి పోతే ఇంకోటి వచ్చి థర్డ్ చెప్తున్నా. కారు కొన్నప్పుడు మనకు వెనక సైలెన్సర్ నుంచి వాటర్ వస్తుంది, చాలామంది భయపడతారు. నేను కూడా స్టార్టింగ్లో కారు కొన్న కొత్తలో, ఫీల్డ్కి వచ్చిన కొత్తలో సైలెన్సర్లో వాటర్ కారుతుంటే మెకానిక్ కాడ గుర్తున్నా చక్కగా పోయి, అన్నా ఏందన్నా సైలెన్సర్ నుంచి వాటర్ వస్తుంది, నా ఇంజన్ పని అయిపోయిందా అన్న. లేదు ఫరీద్, ఇంజన్ కండిషన్ ఉంటేనే, ఇంజన్ కూలింగ్ ఉంటేనే సైలెన్సర్ నుంచి వాటర్ వస్తుంది. సైలెన్సర్ నుంచి వాటర్ వచ్చిందంటే ఇంజన్ ఎక్సలెంట్ ఉన్నట్టు, ఓకేనా? బట్ సైలెన్సర్ నుంచి వాటర్ రాలేదు, స్మోక్ వస్తుందంటే కొంచెం ఇంజన్ వీక్ ఉన్నట్టు అన్నారు. కాబట్టి సైలెన్సర్ నుంచి వాటర్ వస్తే ఇంజన్ ఎక్సలెంట్ ఉన్నట్టు, మీరు ఎటువంటి టెన్షన్ పడకండి, ఓకేనా? థర్డ్ పాయింట్ కూడా అయిపోయింది. ఇంకా ఏం చెప్పాలి, ఇంకా ఫోర్త్ పాయింట్ కూడా చెప్పమంటారా? చెప్తానా, ఎన్నైనా చెప్తా. మీరు ఒకటే, Saif Cars Worldలో కార్లు మొత్తం లో బడ్జెట్లో ఇప్పిస్తూనే ఉంటాం. 15 కంచి రావు, మినిమం 22,000 స్క్రాప్లు వేస్తారే 22,000 వస్తాయి. మనం 22,000, యాక్చువల్లీ మనం ఈ కార్ని 40,000 నేను కొన్నా, దాచేది ఏం లేదు. 40,000కు కొన్నా. ఆనంగడికి తెప్పడానికి టోల్ గేట్లు కానివ్వండి, పెట్రోల్ కానివ్వండి, నాకు అదనంగా 2,500 ఖర్చు వచ్చింది. 42,500 పడ్డది ఈ కారు. బట్ ఈరోజు మనం దీన్ని చేపిస్తే మనకు తక్కువ తక్కువ నేను చేయించుకుంటా. హైదరాబాద్కి వెళ్ళి మన SCRAP టీం ఉంది, పార్ట్స్ గీట్స్ తెచ్చుకొని నేను చేయించుకుంటే ఓ 10,000లో చేయించుకుంటా. అంటే 42 ప్లస్ ఒక 10, 52లో నాకు బండి ఓకే అవుతుంది. నేను ఒక 6 నెలలు తోలుకుంటా, తర్వాత ఎంతో కొంత అమ్ముకుంటా. బట్ ఈరోజు కామెంట్లో చాలామంది మనకు పడ్డదే 42,500, స్క్రాప్లో 20,000కి ఇస్తావా, 22,000కి ఇస్తావా, 20,000 చెప్పు స్క్రాప్లో తీసు అంటే మనం 43,000 బండి 20,000 లాస్ అవుతాం ఒకటేసారి చెప్పండి. అంటే ఓకే, లాస్ అంటే వాళ్ళు చేయించుకోవాలి చెప్పి వాళ్ళు అడగడం తప్పు లేదు. బట్ ఇప్పుడు మనం 40,000 బండికే 23,000 తక్కువ ఉంటున్నారు. మరి 4 లక్షల కారు కొందరు, 3 లక్షల కారు, 2 లక్షల కారు కొంటారు. 2 లక్షల కారు కూడా ఇదే పరిస్థితి వస్తే ఏమంటారు, 2 లక్షల కారుకి 30 ఇస్తాం, 70,000 ఇస్తాం అంటారు. అంటే అట్లా లాస్ అవుతారు. కాబట్టి ఈ లో బడ్జెట్ బండ్లు మీకు బెస్ట్ అంటున్నా. ఎందుకంటే మిడిల్ క్లాస్ వాళ్ళు మనం ఇప్పుడు 40,000 కారు మనం చేయించుకున్న 10,000 అవుతుంది, ఒకళ్ళు అమ్ముకున్నా తక్కువ తక్కువ 25-30 వేలు వస్తాయి మనకి. 5,000 లాస్ అవుతాం, 10,000 లాస్ అవుతాం. కానీ బడ్జెట్ బండ్లు తీసుకుంటే చాలా లాస్ అవుతారు. కాబట్టి లో బడ్జెట్ బండ్లే తీసుకోండి. మీకు తక్కువ రేట్లో Saif Cars World నుంచి నేను ఇప్పిస్తా. మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లె అల్లు కూడా అందరు తిరగాలి, తక్కువ రేట్లో ఇప్పిద్దాం. యాక్చువల్లీ ఒక దీన్ని చేయించాలి, తీసుకెళ్దామంటే వర్షం వస్తుంది, హైదరాబాద్ పోవాలంటే ఇదంతా పలిగింది కాబట్టి మెయిన్ ఈ పిల్లర్ మొత్తం చేయించుకోవాలి. 100% దీన్ని చేయించి నేను కొన్ని రోజులు తిరిగిన తర్వాత పర్ఫెక్ట్ అనుకున్నప్పుడు మీకు అందిస్తా, ఓకేనా? ఓకే, ఇంకా వీడియోలు అప్లోడింగ్ ఉన్నాయి, రేపు మార్నింగ్ అప్లోడ్ చేస్తా. ఆల్రెడీ 5 చేసిన, ఇది నోటిఫికేషన్ పోదు. మంచిగా ఉంటే ప్రమోట్ అంటే వ్యూస్ వస్తాయి. కాంటెంట్ ఉంటే, కాంటెంట్లో దమ్ము ఉంటే మాత్రం వైరల్ అవుతుంది, దమ్ము లేకుండా వైరల్ అవ్వదు. పిట్ట కూడా అరుస్తుంది అంటే వైరల్ అవుతుంది అంటుంది. ఓకే, ఉంటా. Right, best of luck, good evening, happy Sunday, enjoy day.